రు, రూ, రు, రూ అక్షరాలతో మొదలయ్యే intiperlu, సామాజిక వర్గాలు, గోత్రాలు. intiperu ఋగ్వేదం, పద్మశాలి, వ్యాస గోత్రం. intiperu ఋగ్వేదం, విశ్వబ్రాహ్మణ, సానగ గోత్రం. intiperu రుణపము, పద్మశాలి, కౌండిల్య గోత్రం. intiperu రుణపర్తి, దేవాంగ, సోమయాజుల గోత్రం. intiperu రుభ, విశ్వబ్రాహ్మణ, లోకవేత్తు గోత్రం. intiperu రుభు, విశ్వబ్రాహ్మణ, లోకవేత్త గోత్రం. intiperu రుభు, విశ్వబ్రాహ్మణ, లోకవేత్తు గోత్రం. intiperu రుంకన, కాపు, నాగుల గోత్రం. intiperu రుకకతుల, పద్మశాలి, వశిష్ఠ గోత్రం. intiperu రుక్కు, పద్మశాలి, విశ్వామిత్ర గోత్రం. intiperu రుక్కుల, పద్మశాలి, వశిష్ఠ గోత్రం. intiperu రుకల, పద్మశాలి, సుఖ గోత్రం. intiperu రుక్షము, పద్మశాలి, మరీచ గోత్రం. intiperu రుకుకుంద, తొగటవీర క్షత్రియ, నారద గోత్రం. intiperu రుగడ, ఆర్యవైశ్య, విష్ణువృద్ధ గోత్రం. intiperu రుగడ, విశ్వబ్రాహ్మణ, బిభ్రాజ గోత్రం. intiperu రుగడం, పద్మశాలి, కశ్యప గోత్రం. intiperu రుచకుల, పద్మశాలి, సుఖ గోత్రం. intiperu రుచాకుల, పద్మశాలి, సుఖ గోత్రం. intiperu రుచానూరి, పద్మశాలి, కేశవ గోత్రం. intiperu రుచనూరు, పద్మశాలి, కేశవ గోత్రం. intiperu రుచాలి, పద్మశాలి, ఈశ్వర గోత్రం. intiperu రుచుర, పద్మశాలి, ఈశ్వర గోత్రం. intiperu రుచుల, దేవాంగ, అగస్త్య గోత్రం. intiperu రుచుల, పద్మశాలి, బృహస్పతి గోత్రం. intiperu రుజువి, పద్మశాలి, ఆత్రేయ గోత్రం. intiperu రుజువు, పద్మశాలి, పులస్త్య గోత్రం. intiperu రుడిలం, దేవాంగ, కాత్యాయని గోత్రం. intiperu రుతం, పద్మశాలి, దక్ష గోత్రం. intiperu రుతిం, పద్మశాలి, దక్ష గోత్రం. intiperu రుతము, పద్మశాలి, కర్దమ గోత్రం. intiperu ఋతుమల్ల, పద్మశాలి, పులస్త్య గోత్రం. intiperu ఋతుమల్లే, పద్మశాలి, విక్రమ గోత్రం. intiperu ఋతుమల్లు, పద్మశాలి, విక్రమ గోత్రం. intiperu ఋతువు, పద్మశాలి, కశ్యప గోత్రం. intiperu ఋతువుల, పద్మశాలి, ఈశ్వర గోత్రం.
intiperu రుధం, పద్మశాలి, దక్ష గోత్రం. intiperu రుద్ధము, పద్మశాలి, కణ్వ గోత్రం. intiperu రుద్ర, పద్మశాలి, మాండవ్య గోత్రం. intiperu రుద్ర, రెడ్డి, చన్నగిరలాకు గోత్రం. intiperu రుద్రంగి, ఆర్యవైశ్య, మాస్కస గోత్రం. intiperu రుద్రంగి, ఆర్యవైశ్య, యాస్క గోత్రం. intiperu రుద్రంగి, మేరు, తెలుసుకోవాలి గోత్రం. intiperu రుద్రాంటి, కురువ, కోసర్ల గోత్రం. intiperu రుద్రంపూరు, విశ్వబ్రాహ్మణ, సానగ గోత్రం. intiperu రుద్రకోట, విశ్వబ్రాహ్మణ, హరిధర్మ గోత్రం. intiperu రుద్రాక్ష, తొగటవీర క్షత్రియ, భారద్వాజ గోత్రం. intiperu రుద్రాక్ష, పద్మశాలి, అగస్త్య గోత్రం. intiperu రుద్రాక్షి, తొగటవీర క్షత్రియ, శౌనక గోత్రం. intiperu రుద్రాక్షం, దేవాంగ, పౌలస్య గోత్రం. intiperu రుద్రాక్షల, విశ్వబ్రాహ్మణ, సునందనమను గోత్రం. intiperu రుద్రాక్షల, విశ్వబ్రాహ్మణ, సుపర్ణ గోత్రం. intiperu రుద్రగిరి, ఆర్యవైశ్య, పవిత్రపాణి గోత్రం. intiperu రుద్రోజ, విశ్వబ్రాహ్మణ, విద్వాంత గోత్రం. intiperu రుద్రోజు, విశ్వబ్రాహ్మణ, అహభూన గోత్రం. intiperu రుద్రోజు, విశ్వబ్రాహ్మణ, భాస్వత గోత్రం. intiperu రుద్రోజు, విశ్వబ్రాహ్మణ, విద్యాంత గోత్రం. intiperu రుద్రోజు, విశ్వబ్రాహ్మణ, వినయ గోత్రం. intiperu రుద్రోజు, విశ్వబ్రాహ్మణ, సనాతన గోత్రం. intiperu రుద్రదేవుని, ఆరువేల నియోగులు, హరిత గోత్రం. intiperu రుద్రదేవుని, వెలనాటి నియోగులు, ఆత్రేయ గోత్రం. intiperu రుద్రదేవుని, వెలనాటి నియోగులు, శౌనక గోత్రం. intiperu రుద్రదేవుల, ఆరువేల నియోగులు, హరిత గోత్రం. intiperu రుద్రదేవుల, వెలనాటి నియోగులు, ఆత్రేయ గోత్రం. intiperu రుద్రదేవుల, వెలనాటి నియోగులు, శౌనక గోత్రం. intiperu రుద్రపాక, గౌడ, కారుణ్య గోత్రం. intiperu రుద్రపోగు, మాదిగ, తెలుసుకోవాలి గోత్రం. intiperu రుద్రపాటి, కమ్మ, తెలుసుకోవాలి గోత్రం. intiperu రుద్రపాన, శైవ పూజారులు, మహర్షి గోత్రం. intiperu రుద్రబాటి, కమ్మ, తెలుసుకోవాలి గోత్రం. intiperu రుద్రాభట్ల, వెలనాటి వైదికులు, కౌండిన్య గోత్రం. intiperu రుద్రాభట్ల, వెలనాటి వైదికులు, కౌశిక గోత్రం. intiperu రుద్రాభట్ల, వెలనాటి వైదికులు, కాశ్యప గోత్రం. intiperu రుద్రారం, విశ్వబ్రాహ్మణ, ప్రభోన్నత గోత్రం. intiperu రుద్రారం, విశ్వబ్రాహ్మణ, బోధాయన గోత్రం. intiperu రుద్రరాజు, క్షత్రియ, కశ్యప గోత్రం. intiperu రుద్రరాజు, క్షత్రియ, ధనుంజయ గోత్రం. intiperu రుద్రరాజు, క్షత్రియ, వశిష్ఠ గోత్రం. intiperu రుద్రారజుల, విశ్వబ్రాహ్మణ, కౌండిన్య గోత్రం. intiperu రుద్రారపు, కుమ్మరి, కందాల గోత్రం. intiperu రుద్రారపు, కుమ్మరి, పస్పునోళ్ల గోత్రం. intiperu రుద్రావజుల, విశ్వబ్రాహ్మణ, భర్గ గోత్రం. intiperu రుద్రవీణ, దేవాంగ, కాశ్యప గోత్రం. intiperu రుద్రవరం, ఆర్యవైశ్య, సుందర గోత్రం. intiperu రుద్రవరం, క్షత్రియ, ఆత్రేయ గోత్రం. intiperu రుద్రవరం, క్షత్రియ, ధనుంజయ గోత్రం. intiperu రుద్రవరం, తెలుగు మాధ్వులు, భారద్వాజ గోత్రం. intiperu రుద్రవరం, పద్మశాలి, బృహస్పతి గోత్రం. intiperu రుద్రవరం, విశ్వబ్రాహ్మణ, ప్రభోన్నత గోత్రం. intiperu రుద్రవరం, విశ్వబ్రాహ్మణ, బోధాయన గోత్రం. intiperu రుద్రవరం, విశ్వబ్రాహ్మణ, విశ్వమయ గోత్రం. intiperu రుద్రవరం, విశ్వబ్రాహ్మణ, సనాతన గోత్రం. intiperu రుద్రవరం, విశ్వబ్రాహ్మణ, సుదర్శన గోత్రం. intiperu రుద్రవరపు, ఆరువేల నియోగులు, గౌతమ గోత్రం. intiperu రుద్రవరపు, ఆరువేల నియోగులు, భారద్వాజ గోత్రం. intiperu రుద్రవరపు, నందవరీక నియోగులు, భారద్వాజ గోత్రం. intiperu రుద్రవరపు, పద్మశాలి, అంగీరస గోత్రం. intiperu రుద్రవరపు, వెలనాటి నియోగులు, గౌతమ గోత్రం. intiperu రుద్రవరపు, వెలనాటి నియోగులు, భారద్వాజ గోత్రం. intiperu రుద్రాశి, తొగటవీర క్షత్రియ, శౌనక గోత్రం. intiperu రుద్రసముద్రం, విశ్వబ్రాహ్మణ, మృత్యుంజయ గోత్రం. intiperu రుద్రు, రెడ్డి, ఏనుగుల గోత్రం. intiperu రుదుల, పద్మశాలి, ఈశ్వర గోత్రం. intiperu రుపో, మాదిగ, తెలుసుకోవాలి గోత్రం. intiperu రుపాకల, ఆరువేల నియోగులు, కౌండిన్య గోత్రం. intiperu రుపాకల, వెలనాటి నియోగులు, కౌండిన్య గోత్రం. intiperu రుపాకుల, ఆరువేల నియోగులు, కౌండిన్య గోత్రం. intiperu రుపాకుల, వెలనాటి నియోగులు, కౌండిన్య గోత్రం. intiperu రుపాకుల, వెలనాటి వైదికులు, కౌండిన్య గోత్రం. intiperu రుప్ప, పద్మశాలి, పరాశర గోత్రం. intiperu రుప్పాల, పద్మశాలి, మధుసూదన గోత్రం. intiperu రుబ్బేరి, తొగటవీర క్షత్రియ, సనక గోత్రం. intiperu రుమాండ్ల, మేరు, తెలుసుకోవాలి గోత్రం. intiperu రుమాండ్ల, పద్మశాలి, విశ్వామిత్ర గోత్రం. intiperu రుమతం, పద్మశాలి, ఋష్యశృంగ గోత్రం. intiperu రుమతల, పద్మశాలి, గౌతమ గోత్రం. intiperu రుమాల్ల, ఆర్యవైశ్య, ప్రాభాత గోత్రం. intiperu రుమాల్ల, పద్మశాలి, విక్రమ గోత్రం. intiperu రుమాళ్ల, ఆర్యవైశ్య, ప్రభాత గోత్రం. intiperu రులకత్తుల, పద్మశాలి, వశిష్ఠ గోత్రం. intiperu రులపతుల, పద్మశాలి, వశిష్ఠ గోత్రం. intiperu రువ్వ, పద్మశాలి, క్రతువు గోత్రం. intiperu రువ్వటం, పద్మశాలి, కౌండిల్య గోత్రం. intiperu rushi, పద్మశాలి, వశిష్ఠ గోత్రం. intiperu ఋషికేశ్, కన్నడ మాధ్వులు, కాశ్యప గోత్రం. intiperu రుష్నూరి, పద్మశాలి, కేశవ గోత్రం. intiperu ఋషిపండ, పద్మశాలి, జయవర్ధన గోత్రం. intiperu ఋషభం, పద్మశాలి, ఋష్యశృంగ గోత్రం. intiperu ఋష్యం, పద్మశాలి, కపిల గోత్రం. intiperu ఋషివంశం, పద్మశాలి, హర గోత్రం. intiperu ఋషుల, పద్మశాలి, వశిష్ఠ గోత్రం. intiperu రుస్తంపేట, మేరు, తెలుసుకోవాలి గోత్రం. intiperu రూకొండ, కురువ, సొమ్ముల గోత్రం. intiperu రూకము, పద్మశాలి, క్రతువు గోత్రం. intiperu రూకల, పద్మశాలి, పులహ గోత్రం. intiperu రూకల, మాదిగ, తెలుసుకోవాలి గోత్రం. intiperu రూకలి, పద్మశాలి, కర్దమ గోత్రం. intiperu రూకలు, పద్మశాలి, సుఖ గోత్రం. intiperu రూధం, పద్మశాలి, దక్ష గోత్రం. intiperu రూప, తొగటవీర క్షత్రియ, కౌండిన్య గోత్రం. intiperu రూప, తొగటవీర క్షత్రియ, మౌద్గల్య గోత్రం. intiperu రూపం, దేవాంగ, భాసుర గోత్రం. intiperu రూపాంతరం, ములకనాట్లు, భారద్వాజ గోత్రం. intiperu రూపాకుల, తెలగాన్యులు, హరిత గోత్రం. intiperu రూపాకుల, పద్మశాలి, సుఖ గోత్రం. intiperu రూపాకుల, వెలనాటి వైదికులు, హరిత గోత్రం. intiperu రూపతం, పద్మశాలి, కౌండిల్య గోత్రం. intiperu రూపనగుంట్ల, కాన్వేయులు, కౌశిక గోత్రం. intiperu రూపనగుంట్ల, కాన్వేయులు, భారద్వాజ గోత్రం. intiperu రూపనగుంట్ల, ప్రథమశాఖ నియోగులు, కౌశిక గోత్రం. intiperu రూపనగుడి, ఆరువేల నియోగులు, శ్రీవత్స గోత్రం. intiperu రూపనగుడి, మాదిగ, తెలుసుకోవాలి గోత్రం. intiperu రూపనగుడి, ములకనాట్లు, హరిత గోత్రం. intiperu రూపనగుడి, రెడ్డి, తాండ్రాకుల గోత్రం. intiperu రూపాలి, స్మార్థ వైదికులు, భారద్వాజ గోత్రం. intiperu రూపాలగూడూరు, రెడ్డి, ఆర్చునోళ్ల గోత్రం. intiperu రూపాలగూడూరు, రెడ్డి, కానుంగల గోత్రం. intiperu రూపాలగూడూరు, రెడ్డి, తొండ్రాకుల గోత్రం. intiperu రూపాలగూడూరు, రెడ్డి, మేడిళ్ల గోత్రం. intiperu రూపవతారం, కన్నడ మాధ్వులు, తెలుసుకోవాలి గోత్రం. intiperu రూపవతారం, ములకనాట్లు, భారద్వాజ గోత్రం. intiperu రూలగుంట్ల, రెడ్డి, ముద్దటుంగరం గోత్రం. intiperu రూసము, పద్మశాలి, పులహ గోత్రం. intiperlu, gotralu ఇంకా ఉన్నాయి. విషయ సేకరణ జరుగుతుంది. వచ్చే వీడియోలలో అప్డేట్ చేస్తాము.